మరి ఏ ఇన్ఫ్లుయెన్స్ లేనప్పుడు ఆయన అవ్వట్లేదు అని అనిపించినప్పుడు కానీ చాలా మంచి క్వశ్చన్ మీరు వేసింది ఇప్పుడు ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు బాగా ఇది బాగా అర్థం చేసుకోండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ లోపల లేకపోవచ్చు మీరున్నారు సార్ మీరు ఆఫీస్లో మీకు పెద్ద వాల్యూ లేదు నేను గురించి ఉదాహరణకు చెప్తున్నాను సార్ మీరు అదే బయటకు వెళ్తే అయ్యో ఆయన అమ్మో చాలా గొప్పవారండి చాలా మంచివారండి చాలా చాలా బాగా మాట్లాడతారండి అంటారా అనరా అవు సో ఇది తెలుస్తుందా జనాలకి ఇక్కడ మీ వాల్యూ ఏమిటి అనేది బయట జనాలకి తెలియదు కానీ ఆయన చేసేటటువంటి ప్రసంగాలు ఆయన ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లు అవి ప్రజలకు వెళ్తాయి ప్రజల మీద ఆయన ప్రభావం బాగా ఉంది ఇది బాగా ఆలోచించండి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో గానీ కాంగ్రెస్ పార్టీలో గానీ తక్కువ తక్కువ బట్ లో ఎక్కువ ఎక్కువ అండ్ ఎందుకు చంపాడు ఏమన్నా గాసి తగాదాలు ఉన్నాయా నెహ్రూకి గాంధీ గాంధీకి గాడ్సెక్కి లేదు వాడింటి పక్కింటోళ్ళ లేకపోతే అన్నదమ్ముల బిడ్డలా ఏమన్నా సంబంధం ఉందా ఒక వ్యక్తిని చంపాడు అని అంటే దాని వెనుక కారణాలు ఉండాలి అవును కదా బలమైన కారణాలు బలమైన కారణాలు ఉండాలి ఏమిటా బలమైన కారణాలు గాంధీ ఏమి గాడ్సేకి సంబంధం లేనిటువంటి వ్యక్తి అవును పోనీ గాడ్సే ఏమన్నా హైర్డ్ పర్సనాలిటీయా ఎవరి చేత హైర్ చేయబడ్డా ఆయన కూడా వన్ ఆఫ్ ది మోస్ట్ వాట్ యూ కాల్ మంచి బ్రహ్మాండమైన ఫ్రీడమ్ ఫైటర్ అయినా మీ నోటి నుంచే వచ్చిందా మీ నోటి నుంచే వచ్చిందా అడ్వకేట్ ఎస్ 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 అయినా మీ ఫెటర్నిటీకి సంబంధించిన వాడు ఆయన గొప్ప రచయిత ఒక పుస్తకానికి విలేఖరి ఆయన తెలుసా మీకు అవును అయ్యి మీ ఫెటర్నిటీ వాడు వాడు అండ్ నిజమైన దేశభక్తుడు జాతి కోసం చంపాడు నీకు గాంధీ సార్ గాడ్స్ చంపలేదు సార్ గాడ్స్ గాడ్సంపలేదు అనుకుందాం ఒక నిమిషం గాంధీ గారిని ఇంకెన్నె బతుకుతాడు సార్ గాంధీ చెప్పలేము కదా వేస్ట్ కాదు కాదు అదే అదే నేను ఎందుకు చెప్తున్నానంటే కానీ ఆనాటి పరిస్థితులు ఏంటంటే దేశ విభజన జరిగింది లక్షల మంది చంపబడ్డారు లక్షల మంది సార్ ఈ రోజు వరకు ఎంతమంది చంపబడ్డారు ఎంతమంది మిస్ అయ్యారు అనేటటువంటి డేటా లేదు డేటా లేదు ఈ రోజు వరకు ఎన్నో ఫ్యామిలీస్ వాళ్ళ ఆస్తుల్ని పోగొట్టుకున్నారు ప్రాణాలను పోగొట్టుకున్నారు మానాలని పోగొట్టుకున్నారు మనం ఇక్కడి నుంచి పాకిస్తాన్కి వీడ్కోలు ఇచ్చి జనాలను పంపిస్తుంటే రైళ్లలో శవాల్ని దించుకున్నాం సార్ ఫ్రీడమ్ ఆఫ్ ద మిడ్ నైట్ అనే ఒక పుస్తకం ఫ్రీడమ్ ఎన్ని లక్షల మంది చంపబడ్డారు గాంధీ సీకులుగా వచ్చినటువంటి వాళ్ళు ఢిల్లీ రోడ్ల మీద చలిలో ఢిల్లీలో చలి ఎట్లుంటుందో తెలుసు కదా మీకు దారుణంగా ఉంటుంది అంత చలిలో రోడ్ల మీద ఉంటే వాళ్ళు మసీదుల్లో తలదాచుకోవడానికి వెళ్తే మీరు మసీదుల్లోకి రావడానికి లేదని చెప్పి గాంధీ చెప్పాడు సార్ విడిపోయినటువంటి పాకిస్తాన్కి యాభై రెండు లక్షలు ఇవ్వాలని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేశాడు ఇప్పుడు మీకు ఇన్ని వ్యవహారాల మీద మీకు మంచి పట్టుంది కదా అసలు గాంధీ గారు పాకిస్తాన్ కి విడిపోయిన తర్వాత రెండు పిన్నులుంటే ఒక పిల్ల నేను మీకు ఇంకొక మీరిందాక అన్నాడు అన్న మాటకి ఇంకొక ఉదాహరణ ఇచ్చేసి మనం మీరు ఇచ్చే ప్రశ్నకి మనం వెళదాం గాంధీ స్వాతంత్రానికి ముందు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమిటో తెలుసా స్టేట్మెంట్ నా శవం మీదనే భారతదేశం మొక్కలు కావాలా అని మాట్లాడాడు అవునండి అది చాలా పాపులర్ స్టేట్మెంట్ అది మరి గాంధీ ఇన్ఫ్లుయెన్స్ ఇప్పుడు మీరు దీన్ని దీన్ని కనెక్ట్ చేయండి అవును అవునండి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందో అనేది మీకు ఎందుకు నేను అడుగుతు నేను అడుగుతున్నది మీ మీ అబ్జర్వేషన్లో మీ అనాలిసిస్ లో గాంధీ గారు ఎందుకు వాళ్ళకి యాభై లక్షలు ఇమ్మన్నాడు అన్న దాని మీద మీదైన కారణ వేదన మీకు కనిపించింది సార్ ఇప్పుడు వాళ్ళు అడిగారు అడిగిన తర్వాతనే ఇమ్మన్నాడు అడిగితే ఇచ్చేస్తారా గాంధీ గారి ప్రేమ అది సార్ గాంధీ గారికి వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ అదే హత్య చేయడానికి అదొకటే కాదు ఇది మెయిన్ కారణం హిందువుల్ని మీరు శాంతిగా ఉండండి మీరు శాంతిగా ఉండండి అని మాట్లాడుతుండే అటు పక్కే కుత్తుకలు కోసి పంపిస్తుండే ఏం సార్ మీరున్నారు మీ ఇంట్లో వాళ్ళందరినీ వచ్చి జనాల్ని చంపుతు జనాలు చంపుతున్నారు నీకు ఎవడో వచ్చి నాయన శాంతంగా నైనా ప్రశాంత శాంతంగా ఉండు నైనా నువ్వు తిరగబడబాయన అంటుంటే ఎట్టుంటుంది నీకు అవునండి అంటే నీ ఇంట్లో వాళ్ళు కాబట్టి నువ్వు తిరగబడితే ఓకేనా నీ జాతి నీది కాదు అది గాడ్సే తిరగబడింది జాతి కోసం సార్ బట్ ఆయన జాతి అయ్యాడు ఎవరు గాంధీ ఎవరు అన్నారు సార్ జాతిపిత అని మీరు అంటున్నారు నేను అనను ఈ జాతి గాంధీతో పుట్టలేదు గాంధీతో చావలేదు ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నటువంటి జాతి సనాతనమైన జాతి భరత జాతి నువ్వు ఏ అయినా పెట్టుకో దానికి మీరు అది కరెక్టా మీరు ఆలోచించండి నేను కాదు అంతేలేండి ఆయన జాతి పిత మీకు ఇంకొక విషయం ఇక్కడ చెప్తా ఒక పదో క్లాస్ చదువుతున్నటువంటి అమ్మాయి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన అమ్మాయి ఆ అమ్మాయి ఒక ఆర్టీఏ వేసింది ఆర్టీఏ అంటే తెలుసు కదా రైట్ టు ఇన్ఫర్మేషన్ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గాంధీకి జాతి పిత అని ఎవరు బిరుదు ఇచ్చారు దేర్ ఇస్ నో సచ్ రికార్డ్స్ ఎవరు ఇవ్వలేదు సార్ వీళ్ళకి వీళ్ళు చెప్పుకున్నారు పిత అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకోవడం మొదలెట్టారు కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు కాదు కదా అని చెప్పి మీరు మేము కూడా చెప్పుకోవడం ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఘాట్సే గారు మళ్ళీ ఆయన తాలూకా ఇటీవలి రోజుల్లో ఆయన తాలూకా మరణం దాన్ని ఏమంటారు మరణ మరణ ఎందుకు ఆయన మరణ వాంగ్మూలం ఉంది ఒకటి ఆ అదే అంటున్నా మరణ వాంగ్మూలం ఘాట్సే మరణ వాంగ్మూలం ఉంది అవును దాన్ని బ్యాన్ చేశారు ఈ మధ్య కాలంలో అది మళ్ళా రిలీజ్ అయింది మళ్ళీ మళ్ళీ వచ్చింది వచ్చింది యూట్యూబ్ లో అన్ని అన్ని చోట్ల ఉంది సోషల్ మీడియాలో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन